సింగపూర్ ప్రమాద ఘటనపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. తన కుమారుడు మార్క్ శంకర్ స్కూల్లో ప్రమాదం జరిగిందని చెప్పారు. అరకు పర్యటనలో ఉండగా తనకు ఫోన్ వచ్చినట్లు పవన్ చెప్పారు. ప్రమాద తీవ్రత ఇంతలా ఉంటుందని ఊహించలేదన్నారు. మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలయ్యాయన్నారు. ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లినట్లు తెలిసిందని, ఈ ఘటనపై ప్రధాని మోదీ ఫోన్ చేసినట్లు పవన్ చెప్పారు. సింగపూర్ హై కమిషన్ కూడా దీనిపై సమాచారం అందించారన్నారు. చంద్రబాబు సహా ఘటనపై స్పందించిన వారందరికీ పవన్ కృతజ్ఞతలు తెలిపారు.
సమ్మర్ క్యాంప్కి వెళ్తే అక్కడ అంటే నా వైఫ్కి ఫోన్ వచ్చింది, ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయింది, స్కూల్ మన సమ్మర్ క్యాంప్ స్కూల్ నుంచి ఫోన్ చేశారని. నేనేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను, కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియలేదు. ఇది వెంటనే నేను ఎలా ఉన్నారో కూడా నాకు ఇంటెన్సిటీ సీరియస్నెస్ నాకు తెలియలేదు. అంతా బాగుంటుంది అనుకున్నాను. తన్ని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు, బ్రాంకోస్కోపీ పెడతా ఉన్నారు. Very tragic news. పాపం తన పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్న్స్, తినికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాలు మీద, లోపల చాలా వరకు ఆ స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి. దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక ఇంకో ఇంకో పసిబిడ్డ కూడా చనిపోయింది. చాలా బాధ అనిపించింది. దాదాపు ముప్పై మంది పిల్లలు ఈ సమ్మర్ క్యాంప్ సంబంధించిన దురదృష్టకరమైన సంఘటన, క్వైట్ అన్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి ఆ పరిస్థితి గురించి వాకప్ చేసి ఆయన ఆయన అక్కడ సింగపూర్ మనకి ఇండియన్ హై కమిషనర్ కూడా వారు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మీటింగ్లో ఉండగానే నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి కూడా వాకప్ చేశారు. వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకించి ఫోన్ చేసి అడిగారు. అలాగే హోంమంత్రి అనిత గారు కూడా అడిగారు. అలాగే కేటీఆర్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తోటి నటీనటులందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంలో నాకు వారి సందేశాన్ని నాకు తెలియజేశారు. వాళ్ళ గుడ్ విషెస్ చెప్పారు. మనస్ఫూర్తిగా వారందరికీ పేరు పేరున నా నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అన్ఫార్చునేట్ ఏంటంటే ఈరోజు నా పెద్ద కొడుకు అకిరా పుట్టినరోజు. అదే రోజు నా రెండో కొడుకు ఈ విధంగా జరగటం కొంత అన్ఫార్చునేట్ కోఇన్సిడెన్స్ అనిపించింది. Quite strange. But ఎక్కడ ప్రోగ్రామ్స్ ఆపలేదు, మేము చేసుకుంటూ వెళ్ళిపోయాం. కానీ ఇండియన్ హై కమిషనర్ గారితో మాట్లాడాను. సో వాళ్ళు కూడా పంపించి ఏం జరిగింది అని మొత్తం తెలుసుకొని చెప్పారు. అవసరమైన సహాయ సహకారం కావాలంటే మేము చేస్తామని చెప్పారు.